నేతితో చేసిన బూరెలు, నెయ్యిని ఇలా గుమగుమలాడే బజ్జీలు, చూసి చూడంగానే తినే పూరీలు, choli curry, puri with choli curry, bagara rice or vegetable rice and వంకాయ కర్రీ అండ్ కొద్దిగా పెరుగు చట్నీ, లేడీ ఫింగర్ ఫ్రై, గుమగుమలాడే చూసి చూడగానే నోట్లో పెట్టుకోవాలనుకున్నటువంటి ఏంటివి బియ్యంతో చేసిన వడియాలు. మరి పోస్ట్ చేస్తున్న సునీలు, రెడ్డిపల్లి సునీలు. చూసి చూడంగానే నోరూరించే గులాబ్ జామున్.
గులాబ్ జామ్.
గులాబ్ జామున్ నాకు ఇస్తావా, నువ్వే తింటావా అని ఆవేశంతో చూస్తున్న అశోకు.